సో చూడండి మూడవ వచనం, మత్స్యపు గుమ్మమును. రెండోది ఏంటంట? మత్స్యపు గుమ్మమును. మత్స్యపు గుమ్మమును హస్సేనాయ వంశస్థులు కట్టిరి. మరియు వారు దానికి దూలములను ఎత్తి తలుపును నిలిపి తాళములను గడియలను అమర్చిరి. సో మత్స్యపు గుమ్మము. మత్స్యం అంటే ఏంటి? చేప. యేసు మాకు వెంటనే క్రొత్త నిబంధనలో సందర్భాలు జ్ఞాపకం వచ్చేది. ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు చేపలు పట్టే జాలర్ల దగ్గరికి వెళ్ళారు. ఎవరా జాలర్లు? పేతురు, యోహాను, అంద్రేయ. వారు చేపలు పట్టినప్పుడు వాళ్ళ బాగు చేసినప్పుడు వారి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీరు వాళ్ళు విడిచిపెట్టి రండి, మిమ్మల్ని మనుషులను పట్టజాలంతా పట్టజాలు జాలరుగా చేస్తాను. చూసారా? అంటే ఇది సువార్త ప్రకటించడానికి మత్స్యపు గుమ్మము సాదృశ్యంగా కనపడుతుంది. అంటే సువార్త ప్రకటనకి, అంటే సువార్త సేవకి ఈ మత్స్యపు గుమ్మము సాదృశ్యంగా కనపడుతుంది. క్రీస్తు చేపలను పట్టు వారిని పిలిచి మనుష్యులను పట్టు జాలరులుగా మిమ్మల్ని చేతును అంటాడు. అవునా? సో మత్స్యపు గుమ్మం అంటే చేపలు పట్టే వారిని ఎన్నుకున్నాడు. సువార్త సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించాలి. సో ఈ మత్స్యపు గుమ్మము మనకి సాదృశ్యంగా కనపడుతుంది, సువార్త సేవకు సూచనగా కనపడుతుంది.